హాయ్ హలో అండి, welcome to my channel. First time నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్ మీద మగ్గం వర్క్ ఎలా చేసుకోవాలో చూద్దాం. గ్లూ తీసుకొని బ్యాక్ నెక్ మీద గ్లూ వేసుకొని బాల్ చైను అంటించుకోవాలి. బాల్ చైను అంటించుకున్న తర్వాత మళ్ళీ గ్లూ వేసుకొని బ్యాక్ నెక్కి కట్టుకుంటాం కదా డోరీస్ థ్రెడ్ తీసుకొని గ్లూ మీద అంటించుకోవాలి. డోరీస్ థ్రెడ్ అంటించుకున్న తర్వాత మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైను అంటించుకోవాలి. బాల్ చైను అంటించుకున్న తర్వాత నార్మల్ మిషన్ దారం నీడిల్ తీసుకొని యాంటిక్ బీడ్స్ stitching చేసుకొని థ్రెడ్కి గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకున్నాం కదా, పక్కనే యాంటిక్ బీడ్స్ కూడా అంటించుకోవాలి. యాంటిక్ బీడ్స్ అంటించుకున్న తర్వాత మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. నార్మల్ మిషన్ దారం తీసుకొని గ్లూ ఆరిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్ లైన్ చుట్టూ thread, antique beads, ball chain అన్నీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. తర్వాత టేప్ తీసుకొని 1.5 ఇంచులు 1.5 ఇంచులు గ్యాప్ పెట్టుకొని డాట్స్ పెట్టుకోవాలి. కుందన్స్ డ్రాప్ షేప్ కుందన్ తీసుకొని మధ్యలో గ్లూ వేసుకోవాలి. గ్లూ వేసుకున్నాక రౌండ్ షేప్ కుందన్ తీసుకొని అంటించుకోవాలి. రౌండ్ షేప్ కుందన్ అంటించుకున్న తర్వాత డ్రాప్ షేప్ కుందన్తో చుట్టూ ఫ్లవర్ షేప్లో గీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా డ్రాప్ షేప్ కుందన్తో చుట్టూ ఫ్లవర్ షేప్లో గీసుకోవాలి. తర్వాత గ్లూ వేసుకొని రౌండ్ షేప్ కుందన్ తీసుకొని అంటించుకోవాలి. మన శారీ ఏ కలర్ ఉంటే, మన శారీలో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ కుందన్స్ బీడ్స్ వేసుకోవచ్చు. రౌండ్ షేప్ కుందన్ అంటించుకున్న తర్వాత ఆపోజిట్గా గ్లూ వేసుకొని డ్రాప్ షేప్ కుందన్స్ అంటించుకోవాలి. ఈ విధంగా అంటించుకోవాలి. తర్వాత నార్మల్ మెషిన్ దారం నీడిల్ తీసుకొని షుగర్ బీడ్స్ రౌండ్ షేప్ కుందన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. షుగర్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత షుగర్ బీడ్స్ పైకి రాకుండా చుట్టూ స్టిచ్చెస్ వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా షుగర్ బీడ్స్ పైకి రాకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు నీడిల్ తీసుకొని థ్రెడ్డు, ఎంబ్రాయిడింగ్ థ్రెడ్డు, ఇవి ఎంబ్రాయిడింగ్ థ్రెడ్స్ రకరకాలుగా ఉంటాయి. మనం ఏ థ్రెడ్తో అయినా ఫ్లవర్ షేపు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎంబ్రాయిడింగ్ థ్రెడ్స్ రకరకాలుగా ఉంటాయి కదా, షైనింగ్ ఉండే థ్రెడ్తో స్టిచ్చింగ్ చేసుకుంటే ఫ్లవరు బాగుంటుంది. ఈ డిజైను యాంకర్ థ్రెడ్తో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మన శారీ ఏ కలర్ అయితే ఆ కలరు బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ బ్లౌజ్ మీద శారీ ఎల్లో కలరు, అందుకనే ఎల్లో కలర్ థ్రెడ్ వేస్తున్నాను.
నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నానో బాగా అబ్జర్వ్ చేయండి. ఈజీగా ఈ వర్క్ చేసుకోవచ్చు. గ్యాప్స్ లేకుండా అమ్మడమ్మడే స్టిచ్చింగ్ చేసుకుంటే ఫ్లవర్ బాగుంటుంది.
హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంటే ఫ్రేమ్స్తోనే వేస్తారు. ఎంబ్రాయిడరీకి ఫ్రేమ్ లేకపోయినా హ్యాండ్తో వేసినా కూడా ఫ్లవరు బాగా వస్తుంది.
నెక్కకి ఆల్రెడీ బీడ్స్ వేసుకున్నాం కదా, అందుకే దీనికి ఈ ఫ్లవర్ షేపు స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఫ్రేమ్ వేయలేదు, హ్యాండ్తోనే వేసాను. అయినా ఫ్లవర్ బాగా వస్తుంది. హ్యాండ్తో కూడా ఫ్రేమ్ లేకుండా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఫ్రేమ్ వేసుకోకపోయినా ఫ్లవర్ షేపు ఎంత బాగా వచ్చిందో. నెక్ లైన్ చుట్టూ ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో రౌండ్ షేప్ కుందన్ అంటించుకున్నాం కదా, drop shape kundans, round shape kundans, వాటికి బీడ్స్ వేసుకోవాలి. బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో బీడ్స్ పైకి రాకుండా స్టిచ్చెస్ వేసుకోవాలి.
ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో ఈ డిజైన్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నెక్ లైన్ చుట్టూ మొత్తం ఫ్లవర్స్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. శారీలో ఎక్కువ కలర్స్ వచ్చుంటే ఎక్కువ కలర్స్ ఫ్లవర్స్ వేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. రౌండ్ షేప్ కుందనికి డ్రాప్ షేప్ కుందన్స్కి బీడ్స్ వేసుకున్న తర్వాత మధ్యలో షుగర్ బీడ్స్ ఒకటి, వైట్ కలర్ బీడ్స్ ఒకటి, పెద్ద సైజు వైట్ కలర్ బీడ్స్ ఒకటి మధ్యలో స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా షుగర్ బీడ్స్ ఒకటి, వైట్ కలర్ బీడ్స్ పెద్ద సైజు బీడ్స్ ఒకటి మధ్యలో స్టిచ్చింగ్ చేసుకోవాలి, డబల్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్లవర్స్ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాపుల్లో స్క్వేర్ షేపు క్లిప్ స్టోన్స్ అంటించుకోవాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత నార్మల్ మిషన్ దారం నీడిల్ తీసుకొని స్క్వేర్ షేపు క్లిప్ స్టోన్ చుట్టూ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. మన శారీ కలర్ని బట్టి బీడ్స్, కుందన్స్, థ్రెడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. బీడ్స్ క్లిప్ స్టోన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో స్టిచ్చెస్ వేసుకోవాలి, బీడ్స్ పైకి రాకుండా. క్లిప్ స్టోన్ చుట్టూ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వైట్ కలర్ బీడ్స్ ఒకటి, షుగర్ బీడ్స్ ఒకటి చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. వైట్ కలరు చిన్న బీడ్స్ ఒకటి, షుగర్ బీడ్స్ ఒకటి తీసుకొని క్లిప్ స్టోన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్చెస్ వేసుకోవాలి, అప్పుడే గట్టిగా ఉంటుంది. ఫ్లవర్స్కి ఫ్లవర్స్కి మధ్యలో రౌండ్ షేప్ కుందను, డ్రాప్ షేపు 3 కుందన్స్ అంటించుకున్నాం కదా, దాని బదులు ఈ డిజైన్ అయినా వేసుకోవచ్చు. ఫ్లవర్స్కి ఫ్లవర్స్కి మధ్యలో ఈ డిజైన్ వేసుకున్న, ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, ఆ డిజైన్ వేసుకున్నా బాగుంటుంది. ఫ్లవర్స్కి ఫ్లవర్స్కి మధ్యలో వేసుకుంటే బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ డిజైన్ బాగుంది కదా. ఫ్లవర్స్కి ఫ్లవర్స్కి మధ్యలో ఈ డిజైన్ వేసుకుంటే బాగుంటుంది. డిజైన్ బాగా వచ్చింది కదా. ఈ బ్లౌజ్ మీద శారీ ఎల్లో కలర్ శారీ, అందుకనే ఎక్కువగా ఎల్లో కలరే వేశాను. హ్యాండ్స్కి కూడా బ్యాక్ నెక్ వేసినట్టే ఫ్లవర్స్ వేశాను. ఫ్లవర్స్కి మధ్య మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాపుల్లో రౌండ్ షేప్ కుందన్స్ వేసి చుట్టూ బీడ్స్ వేశాను. ఈ డిజైను మీకు నచ్చినట్లయితే Please Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. మీరు ఇప్పటి వరకు ఓపికగా చూసినందుకు thank you అండి.